Rtc బస్సులలో ప్రయాణించే మహిళలను కించపరిచేలా మాట్లాడిన మాజీ మంత్రి కేటీఆర్ను మహిళలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ కేటీఆర్ చిత్రపటాన్ని కొత్త బస్టాండ్ ఎదురుగా దహనం చేశారు. TPCC కార్యదర్శి తోపాజీ అనంతకిషన్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు జార్జ్, యూత్ కాంగ్రెస్ కార్యదర్శి కూన సంతోష్, మహిళా నాయకులు అనసూయ, జ్యోతి, వాణి, కాంగ్రెస్ కౌన్సిలర్లు నాగరాజు, వెంకటరాజు, నాయకులు బొంగులు రవి, గడ్డం తులసిరాం, బబ్బు, శ్రీనివాస్, తాహేర్, సునీల్, శేఖర్, బాలు యాదవ్, శాంతికుమార్ తదితరులు పాల్గొన్నారు.
Telangana Congress Pradesh Congress committee ప్రవేశపెట్టిన పథకాలు ఏదైతే అమలు చేసిన పథకాలు ఉన్నాయో ఓర్వలేక చూడలేక ఈరోజు టీఆర్ఎస్ నాయకులు అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. గవర్నమెంట్ ప్రభుత్వం వచ్చిన వెంటనే అదే రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉచిత బస్సు ప్రయాణం పెట్టడం జరిగింది. ఈ రోజు వరకు కూడా సక్సెస్ఫుల్ నడుస్తున్నది. ఏ ప్రయాణికుని అడిగినా ఎవరిని అడిగినా కూడా ఇక్కడ నుంచి తెలంగాణ బస్సు ఎక్కడ వరకు పోతే అక్కడ వరకు మహిళలకు ఉచితం చేసింది. అటువంటి ఉచిత బస్సు పెట్టిన మహిళల మీద ఈ రోజు కేటీఆర్ అనుచిత వ్యాఖ్యలు చేసి సభ్య సమాజానికి మహిళలను కించపరిచే విధంగా మహిళలు ఉల్లిగడ్డలు కోసుకుంటూ బస్సు ఎత్తమన్నాడు, మహిళలందరూ డ్యాన్స్ చేసామన్నారు, బస్సులలో కూర్చొని డ్యాన్స్ చేసామన్నారు. మళ్ళీ మీ మహిళలకు ఎట్లా డ్యాన్స్ చేస్తారని అడుగుతున్నాం మేము. కాబట్టి దయచేసి ఈ మాటలు అన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి బహిరంగ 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 పరంగా ఈ రోజు కేటీఆర్ గారు అందరి ముందు క్షమాపణ కోరాలని, మహిళకంతా క్షమాపణ కోరాలని చెప్పి కాంగ్రెస్ జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నారు.
మహిళల కోసము ఎంతో మంచి అభివృద్ధి పనులను మరి ఉచిత బస్సు కానీ, పెన్షన్స్ కానీ, గృహలక్ష్మి కానీ, గృహ స్కీమ్ కానీ, గ్యాస్ కానీ, కరెంట్ బిల్ కానీ ఏదైనా మహిళలు ఈ రోజు చాలా సంతోషంగా ఉన్నారు, ఎంతో సంతోషం వ్యక్తపరుస్తున్నారు. కానీ ఈ టిఆర్ఎస్ ప్రభుత్వం ఓరలేని ఓర్వలేని విధంగా మహిళల పట్ల అసభ్యంగా మాట్లాడడము, అసభ్య అసభ్య మాటలు అనడము, అంటే మహిళ ఈ రోజు ఇంట్లో అన్ని పనులు చేసి పెడితేనే మీ ఇంట్లో మీ అమ్మ గాని, చెల్లి గాని, భార్య గాని అందరినీ మీరు కూడా అట్లనే తిడతారా? ఏ మహిళను కూడా మీరు దూషించి తిట్టడము మంచి పద్ధతి కాదు. ఖబర్దార్ కేసీఆర్ గారు, ఖబర్దార్ టిఆర్.
వాటిపైన అనుచిత వ్యాఖ్యలు చేసిన కేటీఆర్ గారు వెంటనే తెలంగాణ మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే మహిళలు ఉల్లిగడ్డలు కోసుకుంటా క్యాబ్రే డ్యాన్సులు చేసుకుంటా బస్సులలో తిరుగుతురు అని ఏదైతే మాట మాట్లాడిండో, మహిళలు తెలంగాణ రాష్ట్రంలో ఏ ఏ ప్రాంతం నుంచి ఏ ప్రాంతానికి పోయినా కూడా ఉచితంగా వెళ్లే సౌకర్యం కల్పించిన ప్రభుత్వాన్ని మీద దుమ్మెత్తిపోయడానికి మహిళలను అవమానిస్తూ, మహిళలను ఎక్కిరిస్తూ ఈ వ్యాఖ్యలు చేసిండు. మేము సంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన మా మహిళా నాయకురాలు ఈరోజు కేటీఆర్ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఖబర్దార్ కేటీఆర్, మా మహిళలు చూస్తూ ఊకోరు. తెలంగాణ మహిళలు అంటే ఆది పరాశక్తులు. ఈరోజు వాళ్ళు అందరు బయటికి వచ్చి రోడ్ల మీద మీ మీ మీద నిరసన తెలపడం జరుగుతుంది. మళ్ళోసారి ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తే మీ ఇంటిని కూడా ముట్టడిస్తామని సందర్భంగా హెచ్చరిస్తూ జై తెలంగాణ, జై కాంగ్రెస్.